పేరు మీ పేరు? పుష్పప్రియ. అందరిని టెన్షన్ పెట్టేసింది. ఆ? మొత్తం అందరూ నీకోసం వెతుకుతున్నారు. ఎక్కడ ఉంటివి? ఎందుకు వాడా? ఎంత నీ వయసు ఎంత? 13 years. Sixth క్లాసా పాప?
Yes
ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా పాప?
ఏం లేదు మేడం, లేదు.
ఏం లేవా? ఒకసారి అయినా కూడా ఒకసారి డాక్టర్ చూపిద్దాము. అన్నీ ఒకసారి అన్ని టెస్టులు చేయించి మళ్ళీ ఇట్లా మళ్ళీ జరగకుండా, మాకు కూడా టెన్షన్, మీకు కూడా టెన్షన్, మాకు టెన్షన్. పాప దొరికేంత వరకు పోలీసులకి కంటిన్యూస్గా ఫోన్లు కొడుతున్నాం మేము కూడా. దొరికినారా, యాడుంది, ఏంటి, ఏమైనా అవసరం ఉందా అని. ఎప్పుడు అట్లా పోవద్దు, ఓకేనా? నువ్వు దొరికేంత వరకు మాకు ఇబ్బంది అయింది, టెన్షన్ కదా రోజు. అది కూడా కనుక్కుందాంలే ఏందో. సీసీ కెమెరాలు అన్నీ మీరు చెక్ చేసుకోండి. అది కూడా సీసీ కెమెరాస్ ఎక్కడైనా సరే స్కూల్స్ సీసీ కెమెరాలు పనిచేయకపోతే ఇమ్మీడియట్గా ఎంఈఓలకు చెప్పండి. ఎంఈఓలు యాక్షన్ తీసుకోవట్లేదు అంటే మాకు చెప్పండి. జాగ్రత్త, సరేనా? బాగా చదువుకో. ఆడపిల్లలు ఉన్న దగ్గర కావచ్చు, మీరు హాస్టల్ ఉన్నప్పుడు చాలా అతి జాగ్రత్తగా ఉండాలి.
okay.
And utmost మీరు చేయాల్సింది ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడము, పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడము. మీరు ఇది మినిమం బేసిక్ ఇది కూడా చేయకపోతే ఎట్లా? ఎందుకు పేరెంట్స్ కంప్లైంట్ చేస్తున్నారు?
ఇంటికాడ మనం ఆడపిల్లకు అసలు ఇంటికాడ ఆడపిల్ల సేఫ్టీ ఉండదని ఇడిచిపెట్టినాడా.
ఇంకోటి, ఇప్పుడు పేరెంట్స్ ఏదైనా వచ్చి అడిగినప్పుడు ఓపికగా సమాధానం కంపల్సరీ చెప్పే డ్యూటీ కూడా మీదే.
Okay.
వాళ్ళు ఆవేశపడచ్చు, వాళ్ళ ఆవేశం ఏదైనా చేస్తే పొరపాటు వాళ్ళు అవుతుంది, అప్పుడు మేము చూసుకుంటాము.
Okay.
కానీ ఓపిక సమాధానం చెప్పాలి కదా, అది కూడా చెప్పకపోతే ఎట్లా మనము? నాకు ఎక్కడ నేను మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నేను ఇన్స్పెక్షన్స్ పెడతాము.
లేదు ఓకే.
ఎక్కడైనా నాకు వాచ్మెన్లు లేకపోయినా, స్టాఫ్ సరిగ్గా లేకపోయినా, అమ్మాయిలు ఉన్న దగ్గర ఏదైనా కొద్దిగా అయినా మీరు నిర్లక్ష్యం ఉంటే మాత్రము అందరూ ఇబ్బంది పడతారు.
లేదు. లేదు మేడం,
ఏదైనా ఉంటే ఇప్పుడే సెపరేట్ చేసేసుకోండి.
ఓకే మేడం.
మాకు వాల్ మేడం, గేట్ కాదు.
కాంపౌండ్ వాళ్ళు లేదు మేడం.
అది లేకపోతే.
మీరు ఒక పని చేయండి, నాకు ఇప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఎట్లా వచ్చారు కదా, రాసి ఇవ్వండి.
ఓకే.
నేను విజయవాడకి వెళ్ళినప్పుడు లోకేష్ గారితో మాట్లాడి ఇమీడియట్గా చేపిస్తాను.
ఓకే. సరే. ఓకే.